ఈ రోజున మనం ప్రతి దాంట్లో కూడా రాజీ పడే జీవితాన్నే జీవిస్తూ ఉన్నాం. ఏ స్థలానికి వెళ్ళినా, ఏ కుటుంబానికి వెళ్ళినా రాజీ పడే బ్రతుకుతున్నట్లుగా చూస్తూ ఉన్నాం. అన్నిటిలో రాజీ కనబడుతూనే ఉంది. చదువులో రాజీ పడిపోతూ ఉన్నాం, ఆ యొక్క పనిలో రాజీ పడిపోతూ ఉన్నాం, సంబంధాల విషయంలో, ఉద్యోగాల్లో రాజీ పడిపోతూ ఉన్నాం, డబ్బులో రాజీ పడిపోతూ ఉన్నాం, వివాహాల్లో రాజీ పడిపోతూ ఉన్నాం, ఆ యొక్క బాని కూడా రాజీ పడిపోతున్న బ్రతుకు. ఎందుకు రాజీ పడిపోతున్నాం అని అంటే, దేవుని భయం ఉంటే రాజీ పడే బ్రతుకు బ్రతకం అసలు. దేవుని భయం ఈ రోజున కొరత అయిపోయింది. దేవుని పట్ల గౌరవం కూడా కొదువైపోయింది. దేవుని వాక్యం పట్ల కూడా అవగాహన అనేది పోయింది. భక్తి దినదినము కూడా దిగజారిపోతున్నట్లుగా చూస్తూ ఉన్నాం. భక్తిలో చల్లారిపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఇది తప్పండి అని చెప్పడానికి జనులు జడిసిపోతూ ఉన్నారు. దేవుని వాక్యం తెలిసిన వాళ్ళు ఎవ్వరూ కూడా రాజీ పడరు అసలు. దేవుని వాక్యాన్ని ఈరోజు తెలుసుకుని కూడా రాజీ పడిపోతున్న పరిస్థితి కనబడుతుంది. దేవుని చిత్తం అని తెలిసి కూడా దాన్ని పాటించాలని కోరుకోవడం లేదు. అక్కడ కూడా రాజీ పడిపోతున్నట్లుగా చూస్తున్నాం. దేవుని వాక్యాన్ని ఏం చెప్తుంది? రాజీ పడకూడదు అని చెప్పుకుంటూ వచ్చా. దేవుణ్ణన్నా విడిచిపెట్టేసి పరిస్థితులకు రాజీ పడిపోతున్న స్థితిని కనబడుతున్నట్లుగా చూస్తూ ఉన్నాం. కానీ ఈ కీర్తనకారుడు మాత్రం దేవుని పట్ల, వాక్యం పట్ల ఉన్న నిబద్ధత అనేది, అంకిత భావము, ఆ యొక్క సమర్పణ భావము అనేది ఎంత అద్భుతంగా కలిగి ఉన్నాడో ఆ విషయాలను తన యొక్క రచనల్లోనే రాసుకుంటూ వచ్చాడు.
Subscribe now and press the bell icon. Never miss an update.